నమస్కారం. ఈరోజు మనం హిమాచల్ ప్రదేశ్లోని కసౌలి కొండల్లో దాగి ఉన్న ఒక హోటల్ కథలోకి వెళ్తున్నాం. అంటే స్థానికులు మృత్యు మహల్ అని పిలుచుకునేంత భయంకరమైన ప్రదేశమన్నమాట. దీని వెనుక ఉన్న రహస్యమేంటో చూద్దాం. మన దగ్గర ఎబోన్ రెస్ట్ హోటల్ మృత్యు మహల్ రహస్యం అనే ఒక కథనముంది. దాని ఆధారంగా మాట్లాడుకుందాం.
అవును, ఈ కథనం ఆ హోటల్ గోడల మధ్య జరిగిన భయానక, అంతుచిక్కని సంఘటనల గురించి, ముఖ్యంగా ఇద్దరు జర్నలిస్టుల అనుభవాల గురించి వివరంగా చెప్తుంది.
ఉమ్.
వాళ్ల పరిశోధన ఎలా ఒక పీడకలలా మారిందో వివరిస్తుంది.
అయితే మన ఉద్దేశ్యం కేవలం కథ వినడం కాదు కదా. ఈ హోటల్ చరిత్ర ఏంటి, అక్కడ జరిగినట్లు చెబుతున్న ఆ ఆత్మహత్యలు, వాటి వెనుక అసలు కథేంటి, ఆ జర్నలిస్టులకు ఎదురైన అనుభవాలు ఏం సూచిస్తున్నాయి, ఇవన్నీ ఆ, ఈ కథనం ఆధారంగా లోతుగా చూద్దాం. అంటే పంతొమ్మిది వందల ఇరవైలలో కట్టారట దీన్ని. ఎందుకింత చెడ్డ పేరొచ్చింది? ఈ కథనమేం చెప్తోందంటే మొదట్లో ఇదొక బ్రిటిష్ కర్నల్ ఇల్లట. తర్వాత మహారాజులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉండేవారట. అంతా బానే ఉండేది. కాని కాలక్రమేణా ఇది ఆత్మహత్యల అడ్డాగా మారిపోయిందట. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక పెళ్లి కూతురు, పంతొమ్మిది వందల అరవై ఐదులో ఒక వ్యాపారవేత్త, మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్భై మూడులో రూమ్ త్రీ not eight కిటికీ నుంచి దూకిన ఒక కవి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి విషాదాలు.
అమ్మో, అలాంటి భయంకరమైన చరిత్ర ఉన్న చోటికి వెళ్లడానికే ఎంత ధైర్యం కావాలి! మరి రెండువేల ఇరవై ఐదులో ఢిల్లీకి చెందిన ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అనన్య శర్మ, ఫోటోగ్రాఫర్ విక్రమ్ సింగ్తో కలిసి అక్కడికి వెళ్లారట. కథనం ప్రకారం వాళ్ల ఉద్దేశమేంటంటే ఈ దెయ్యాల కథల వెనుక నిజాన్ని బయటపెట్టడం, లేదా కనీసం ఆ, ఒక సంచలన కథనాన్ని రాయడం. బహుశా ఆ కథ రాయాలనే ఒత్తిడి కూడా ఉండిందేమో వాళ్లమీద.
సరే, అక్కడికి వెళ్ళాక హోటల్ కేర్టేకర్ భీమలని ఒకాయన వాళ్ళని నేరుగా రూమ్ త్రీ not ఎయిట్కి తీసుకెళ్లాడు. తాళమిస్తూ రెండు కండిషన్స్ పెట్టాడు. గదిలోని వార్డ్రోబ్ అస్సలు తెరవొద్దని, అర్ధరాత్రి తరువాత దీపం వెలిగించవద్దని.
ఆ ఆ గది పరిస్థితి కూడా కథనంలో బాగా వర్ణించారు. పాత వాసన, గోడలపై పెయింటింగ్స్ ఊడిపోతున్నాయి, తడి ఆనవాళ్లు, అన్నిటికన్నా అనుమానాస్పదంగా తాళం వేసి గోళ్లతో గీరినట్లున్న ఆ పాత వార్డ్రోబ్, అదే కీలకమనిపిస్తోంది.
నిజమే. ఈ హెచ్చరికలు, ఆ నిషేధాలు ఇవే కదా కథల్లో ఉత్కంఠను పెంచేది. వాళ్ళు ఆ హెచ్చరికను పట్టించుకోలేదు. ముఖ్యంగా అనన్య.
సరిగ్గా అదే జరిగింది. అర్ధరాత్రి దాటాక గదిలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయిందట. గాలి బరువెక్కిపోయిందట. గోడల నుంచి అర్థంకాని భాషలో గుసగుసలు వినిపించాయట.
అంతేకాదు, ఆ గుసగుసలు వాళ్ల పేర్లనే పిలుస్తున్నట్లు అనన్య, విక్రమ్ అనిపించిందట. ఊహించుకుంటేనే భయంగా ఉంది.
చాలా భయంకరమైన అనుభవం అది.
ఆ తర్వాత దీపం మిణుకు మిణుకుమనడం మొదలైంది. విక్రమ్ కెమెరా అది ఉన్నట్టుండి పనిచేయడం మానేసింది. ఇక అనన్య అసలు ఆగలేకపోయింది. హెచ్చరికను పక్కన పెట్టి ఆ వార్డ్రోబ్ తెరిచింది.
లోపల ఒక పాతకాలపు అద్దముందట. కాని అది మామూలు అద్దం కాదట. దాని ఉపరితలం నీటి అలల్లా కదులుతూ ఉందట.
విచిత్రంగా ఉంది కదూ?
అవును, అందులో వాళ్ల ప్రతిబింబాలు కనిపించాయట. కాని అవి వాళ్లలా లేవు. అనన్య నోటికి ఎవరో నల్లదారంతో కుట్లు వేసినట్లు, విక్రమ్ ముఖం సగం కరిగిపోయినట్లు. కథనం చాలా స్పష్టంగా చెప్తోంది. ఇది కేవలం భౌతిక మార్పు కాదు, అంటే వాళ్ల లోపలి భయాలు, అపరాధ భావనలు వాటిని ఆ అద్దం బయటపెట్టిందేమో అనిపిస్తోంది.
ఓ వెంటనే ఆ అద్దంలోంచి బూడిద రంగు చేతులు బయటకొచ్చాయట. వాళ్ళని తాకాయట. ఆ స్పర్శ చల్లటి మంటలా అనిపించిందట వాళ్లకు. తర్వాత ఆ గుసగుసలు కాస్త భయంకరమైన అరుపులుగా మారాయి.
అవును, ఆ అరుపులు వాళ్ళిద్దరి వ్యక్తిగత రహస్యాలను, వాళ్లు చేసిన తప్పులను బయటపెట్టడం మొదలుపెట్టాయట. అంటే అనన్య వల్ల ప్రమాదంలో పడ్డ ఒక సోర్సు గురించి, ఆమె మాట్లాడకుండా ఉన్న సోదరి గురించి, అలాగే విక్రమ్ చిన్ననాటి ప్రమాదం, అందులో చిక్కుకున్న అతని సోదరుడి గురించి, ఇలా వాళ్ల అపరాధ భావనలే వాళ్లకు శత్రువులయ్యాయి.
అంటే ఆ హోటల్ లేదా ఆ గది వాళ్ల బలహీనతలనే ఆయుధంగా వాడుకుందనమాట.
సరిగ్గా.
పరిస్థితి ఇంకా దారుణంగా మారింది. గోడల నుంచి రక్తం కారటం మొదలైందట. కిటికీలు వాటంతట అవే తెరుచుకున్నాయట. నీడలు వింత వింత ఆకారాలుగా మారాయట. ఆ అద్దం అది అనన్యను ఆత్మహత్య చేసుకోమని ప్రేరేపించిందట, అచ్చమా కవిలాగే.
అమ్మో!
కాని విక్రమ్ చివరి నిమిషంలో ఆమెను వెనక్కి లాగి కాపాడాడు. భయంతో వణికిపోతూనే అనన్య తన నోట్బుక్లో రాసింది, ఈ హోటల్ బ్రతికే ఉంది, అది అపరాధ భావనతో బ్రతుకుతుంది, అద్దాన్ని నమ్మవద్దు అని.
ఆమె రాస్తుండగానే ఆ పేజీలపై రక్తం మరకలు పడ్డాయని కూడా ఉంది కథనంలో. చాలా నాటకీయంగా ఉంది.
ఆ రాత్రి గడిచి తెల్లవారగానే ఇద్దరూ అక్కడ్నుంచి పారిపోయారు. కాని కథ ఇక్కడతో అయిపోలేదు గదా?
అస్సల్లేదు. ఢిల్లీకి తిరిగి వెళ్ళాక వాళ్ల ఎడిటర్ వాళ్ల కథను నమ్మలేదు. ఎందుకంటే అనన్య నోట్బుక్ ఖాళీగా ఉంది. విక్రమ్ ఫోటోలలో గీతలు తప్ప ఏమీ రాలేదు. అంటే ఆధారాలన్నీ మాయం.
ఇది చాలా విచిత్రం. అంటే ఆ ప్రదేశం యొక్క శక్తా, లేక అది వాళ్ల మానసిక భ్రమ, చెప్పడం కష్టం.
అవును. ఆ తర్వాత అనన్యకు నిద్రపట్టలేదు. అద్దాలంటే భయం మొదలైంది. ఇక వారం రోజుల తర్వాత విక్రమ్ ఉన్నట్టుండి అదృశ్యమయ్యాడు.
అతని కెమెరా దొరికింది గాని అందులో కేవలం రూమ్ మూడు వందల ఎనిమిది అద్దం ఫోటోలు మాత్రమే ఉన్నాయి. కాని అందులో ప్రతిబింబిస్తున్న ముఖాలు వేరేవి, విక్రమ్వి కావు. ఇది ఇంకా భయాన్ని పెంచుతుంది.
నిజమే. ఇక కథనం ముగింపు కూడా చాలా అస్పష్టంగా ఉంది. ఎబోన్ రెస్ట్ హోటల్ ఇంకా అలాగే ఉందని కొందరు, అనన్య పిచ్చిదానిలా కొండల్లో తిరుగుతూ యాత్రికులను హెచ్చరిస్తుందని కొందరు.
లేదా ఆమె కూడా విక్రమ్తో పాటు ఆ అద్దంలో చిక్కుకుపోయిందని మరికొందరు. ఇలా స్థానికులు రకరకాలుగా చెప్పుకుంటారట.
అంటే ఒక ప్రదేశం అక్కడ జరిగిన విషాదాలను, అక్కడికి వచ్చేవాళ్ల అపరాధ భావనలను తనలో ఇముడ్చుకుని వాటితోనే శక్తిని పొందుతుందా? ఈ కథనం అలాంటి ఆలోచన్నే రేకెత్తిస్తోంది కదా.
ఖచ్చితంగా. ఒక హోటల్ తన అతిథుల భయాలు, అపరాధ భావనలతోనే బ్రతుకుతూ వారిని ఒక అద్దం ద్వారా బంధిస్తుందనే ఆలోచనే చాలా కలవరపెడుతుంది. ఆధారాలు మాయమవడం, ఆ ఖాళీ నోట్బుక్, ఆ ఫోటోలు ఈ రహస్యాన్ని మరింత పెంచుతున్నాయి.
మరి దీని అర్థమేంటి? అనన్య, విక్రమ్లకు నిజంగా ఏం జరిగింది? ఆ హోటల్ కేవలం వారి భయాలను ప్రతిబింబించిందా, లేక చురుకుగా వాటిని సృష్టించిందా?
ఇదే అసలైన ప్రశ్న. ఇలాంటి దెయ్యాల ప్రదేశాలు అని పిలవబడే చోట్ల అక్కడికి వెళ్లే సందర్శకుల చెప్పని కథల నుండి శక్తిని పొందే ఇంకెన్ని రహస్యాలు దాగి ఉన్నాయో. మ్మ్, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.